నమస్కారం అండి అందరికీ.
ఇది గిరాజ్ అండి, గిరాజ్ కోడి. రెండు తీసుకురావడం జరిగింది, ఫీమేల్స్ ఇవి. దీనికి కొంచెం హెల్త్ బాగాలేకుండే అందుకే ఇట్లా బక్క అయింది. ట్రీట్మెంట్ చేసి దీన్ని ఎట్లనో ఇట్లా బతికించిన కానీ ఇంకోటి ఉంది, అది గుడ్లు కూడా పెడుతుంది. సేమ్ ఏజ్ రెండు. ఇది గుడ్లు కూడా పెట్టడం స్టార్ట్ చేసిందండి అప్పుడే. ఇది కడక్నాథ్, ప్యూర్ కాదు, ఒక 50% కడక్నాథ్ ఉంటుంది, 50% మన నాటుకోడి మిక్సింగ్ ఉంటుంది. ఇది దీని పిల్లలు. కోడి కడక్నాథ్ అని మన పుంజు వచ్చేసి మన నాటుది turkey. ఇది turkey కూడా అండి. దీని మీట్ కూడా సేమ్ మన మటన్ మీట్ లాగానే ఉంటుంది. దీని మీట్ తోటి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది మన బావుల దగ్గర పెంచుకుంటే చిన్న చిన్న పాములు అట్లా పురుగు ఏమైనా ఉంటే రావు, వచ్చినాయి అనుకో పొడిచి చంపేస్తుంది ఇది. అందుకనే సెక్యూరిటీ పర్పస్గా దీన్ని మేము పెంచడం జరిగింది. ఇది మేల్ turkey. ఇది సేమ్ మన నెమల్లాగానే పింఛం కూడా ఇప్పినట్టు ఉంటుంది, చేస్తుంది అప్పుడప్పుడు అట్లా. ఇదేమో ఫిమేల్ turkey. అది చిన్నది, దీంతో తెచ్చింది, రోగం వచ్చి చచ్చిపోయింది, మళ్ళీ తీసుకురావడం జరిగింది ఫీమేల్ని. ఇది వచ్చేసి కడక్నాథ్ మేల్ పుంజు. వచ్చేసి నాటు, మన నాటు పుంజులు, నాటు కోళ్ళు. చెప్పాను కదండి, ఇది సేమ్ ఇట్లనే. దాని ఫేస్లో కలర్స్ చూడండి అసలుకి సూపర్ ఉంటాయి అసలుకి. సేమ్ మన నెమలి లాగానే ఉంటుందండి సేమ్. దాని ముక్కు మీద ఉంది కదా చిన్న ఇంత పొడుగు, అది మామూలుగా నార్మల్గా అయిందనుకో, అది నార్మల్ స్టేజ్లో ఉంటే అది కొంచెమే ఉంటుంది, ఒక ఇంచు అంత అవుతుంది. ఇప్పుడు మాత్రం చూడండి ఎంత పొడుగు ఉందో. అది కొత్త వాళ్ళు వచ్చారు అనుకో భయపట్టిస్తుంది, భయపడతారు కూడా ఎవరన్నా ఇక్కడికి రాగానే దీన్ని చూసి అట్లా చేస్తుంది అది.
ఇది చీమకోడి. ఇది సామాన్యంగా దొరకదండి, అస్సలు దొరకదు. మనుషులను అస్సలు నమ్మవి. చాలా వరకు చాలా ఉంటుండే, అన్నీ పోయినాయి. చెట్ల మీద వండితే అన్ని జంగవిల్లు ఎత్తుకుపోయింది. ఇది ఒక్కటే మిగిలింది లాస్ట్కి. ఇది మొగది. దీన్ని కోసుకొని తిందామన్నా కూడా దొరకదు ఇది. ఇక చీమకోళ్ళు ఉంటే పాములు కూడా రావంటారు కదా, అందుకని ఇక దీన్ని అట్లనే ఉంచడం జరిగింది. తెచ్చిన మళ్ళీ కానీ ఇక దక్కలే. అన్నీ కుక్కలు జంగవిల్లులు తినడం, ఎత్తుకుపోయి తినడం వల్ల అన్నీ పోయినాయి. ఇక అందుకనే తేలేదు ఇక మళ్ళీ. అండి ఇలాంటి కోళ్ళు పెంచుకోవడం వల్ల, ఇలాంటి చీమకోళ్ళు పెంచుకోవడం వల్ల ఏంటంటే మామూలు ఇప్పుడు మనం ఎందుకంటే ఇప్పుడు అడవి అన్నట్టే కదా ఇది. అన్నీ ఖచ్చితంగా పాములు అన్నీ ఖచ్చితంగా తిరిగే ప్లేసెస్ ఇవి. ఇలాంటివి ఉండడం వల్ల మనకు కొంచెం సెక్యూరిటీ ఉంటాయి. అవి ఏ వచ్చినా కూడా అలర్ట్ అవుతాయి అన్నమాట ఒకటేసారి. మనం కూడా అవి అలర్ట్ చేయగానే మనం కూడా చూసుకోవచ్చు ఎక్కడైనా ఏమన్నా వచ్చిందా అని. ఇంతే అండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.